హాయ్ హలో నమస్తే ఎవ్రీవన్, welcome to Mana channel అండి. మనం ముందు వీడియోలో చూసాం కదండి, అరకులో ఏ ప్లేసెస్ ఉన్నాయి, ఎంతెంత డిస్టెన్స్లో ఉన్నాయి, అలాంటి విషయం అంతా. ఈ డిసెంబర్ నెలలో అరకు చూడాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి వెళ్ళి తీరాల్సిందే. ఇంకా బాగుంటుంది. మామూలుగా వెళ్ళే కన్నా డిసెంబర్లో వెళ్తే ఆ మంచుకి వాటికి ఇంకా అరకు చాలా అందంగా కనిపిస్తుంది. అరకుకి పదిహేను కిలోమీటర్ల దూరంలో మడుగుడ అనే ప్లేస్ ఉంటుంది. చాలా బాగుంటుంది. మేఘాలు ఉన్న ఫీల్ వస్తుంది. మ్యాక్సిమం వనజంగిలో ఉన్న ఫీల్ అక్కడ వస్తుంది. అక్కడికి డైరెక్ట్గా ఆ ప్లేస్కి వెహికల్స్ వెళ్తాయండి. ట్రెక్కింగ్ చేసుకుని వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరైనా చూడాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి. అంతేకాదు అరకులో పద్మపురం గార్డెన్స్ పద్మపురం గార్డెన్స్ చూస్తే మనకి చాలా మొక్కలు, అసలు ఏ మొక్కలు ఉన్నాయి, ఎన్ని రంగులతో ఉన్నాయి, అట్లాంటివన్నీ పద్మపురం గార్డెన్స్లో ఉంటాయి. చాలా బాగుంటాయండి. తర్వాత చూడాల్సింది చాక్లెట్ ఫ్యాక్టరీ. మనం చాక్లెట్ ఫ్యాక్టరీ చూడడానికి ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. మన అరకులోనే చాక్లెట్ ఫ్యాక్టరీ ఉంది. పద్మాపురం గార్డెన్స్ పక్కనే చాక్లెట్ ఫ్యాక్టరీ ఉంటుందండి. ఇక్కడ చాక్లెట్స్ ఏ విధంగా తయారు చేస్తారు, ఏ ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తున్నారు అన్న విషయాలన్నీ మనకి చెప్తారు, మనము చూడొచ్చు. దీనికి టికెట్ కూడా ఉంది. పెద్దవాళ్ళకైతే ఫిఫ్టీ, చిన్నపిల్లలకైతే ట్వంటీ ఫైవ్. ఇంకా అరకులో చూడాల్సింది ట్రైబల్ మ్యూజియం. తర్వాతది కాఫీ మ్యూజియం. కాఫీ ప్రియులు చాలామంది ఉంటారు కదండి. ఇక్కడ అన్ని రకాల కాఫీలు, అసలు కాఫీ ఒకసారైనా టేస్ట్ చేయాల్సిందే ఇక్కడికి వెళ్తే, అంత బాగుంటుంది. అరకులో రణజిల్లేడు వాటర్ ఫాల్స్ కూడా ఉంటుంది. అది అరకు నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో మ్యాక్సిమం ఉంటుందండి. ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఇంకా నా వీడియో కనుక నచ్చుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. Thanks everyone, bye bye. నా వీడియో కనుక నచ్చుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye everyone. ఎవరైనా అరకు చూడాలనుకుంటే డిసెంబర్ నెలలో వెళ్ళి చూడండి. మీకు చాలా అంటే ఇంకా అందంగా కనిపిస్తుంది. మనం నెక్స్ట్ వీడియోలో వనజంగి వీడియోతో కలుద్దాం. Bye everyone.